Doctor Parakala Prabhakar journalist, అలాగే విశ్లేషకుడు. ప్రతిధ్వనిలో ప్రధానంగా మొదట్లో నేను చర్చలు ఎక్కువ ఆయనతోనే చేసేవాడిని. ఆయన ఇప్పుడు దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. నరేంద్ర మోదీ ఆయన విధానాల వల్ల కలిగిన నష్టము, అలాగే భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఇప్పుడు జరిగే ఎన్నిక అనేది మోదీ నిరంకుశత్వానికి పౌర సమాజానికి మధ్య యుద్ధం అన్నది ఆయన ప్రధానమైన వాదన. ఇది ఆయన రాసిన పుస్తకం the crooked timber అని. అంటే వంకర టింకర్లో ఒక చెక్క, కలప చెక్క కాదు, అది చాలా వంకర్లు తిరిగి ఉంటుంది కదా, అట్లా భారతదేశం అలా ఉంది, నవభారతం ఇదే అంటున్నారు. సో ఇదే మేము తెలుగులో ప్రచురించాం అష్టవంకర్ల నవభారతం అని. దీన్ని నేనే ఆవిష్కరించా కూడా ఈ మధ్య అన్ని చోట్ల కూడా చాలా చోట్ల ఆవిష్కరించారు. ఆయన విస్తృతంగా తిరిగి సభల్లో మాట్లాడుతున్నారు. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని ప్రభుత్వానికి లేదా బీజేపీకి ఈ ఎన్నికల్లో మెజారిటీ రాదు, 200 స్థానాల పైన వస్తాయి, ఈ ప్రభుత్వం రాదు, బీజేపీ ఇతర ప్రభుత్వం ఏర్పడుతుంది, ఏర్పడాలి అన్నది నేను చూసినంతలో ఆయన చాలా దేశవ్యాప్తంగా అనేక జాతీయ ఛానళ్ళు వీటన్నిటికీ ఇస్తున్న ఇంటర్వ్యూలు తెలుగులో కూడా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గురించి మరి ముఖ్యంగా ఆయన అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మొదట అయితే ఇంకో 3 ఏళ్ళు సలహాదారుగా, కమ్యూనికేషన్ సలహాదారుగా, ఆయన మీడియా సలహాదారుగా పనిచేస్తున్నారు కదా. ఆ తర్వాత రాజీనామా చేశారనుకోండి. అదే ముఖ్యంగా తన పాత్ర గురించి ప్రతిపక్ష నాయకుడు జగన్ చేసిన కొన్ని వ్యాఖ్యల తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది కలగకూడదనే అభిప్రాయంతో నేను రాజీనామా చేస్తున్నానని కూడా అప్పుడు చెప్పినట్టున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ ప్రశ్నలు వేస్తున్నారు. కానీ బట్ ఇప్పుడు పరకాల ఫోకస్ ఎక్కువగా జాతీయ రాజకీయాలు, మోడీ పాత్ర వీటి మీద ఉంది. ఆయన బీజేపీలో కూడా పనిచేశారు, కాంగ్రెస్లో కూడా ఉన్నారు. కానీ వాళ్ళ నాన్న పరకాల శేషావతారం గారు, ఆయన మాజీ మంత్రి, మన అల్లు రామలింగయ్య గారికి మంచి స్నేహితుడు. సరే, ప్రజారాజ్యంలో పనిచేయటం, బయటికి రావటం అదంతా ఉంది. ఇంకా అవన్నీ మళ్ళీ వేరే కథ ఎప్పుడన్నా. కానీ ఇంతకు దేశంలో బీజేపీ అధికారంలోకి రాదు, ఎన్డీఏ రాదు అనే ఒక దాదాపు ఒక ఉద్యమ స్థాయిలో దేశమంతా సంచరించి చెప్తున్నటువంటి పరకాల ప్రభాకర్ సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ గురించి ఏం చెప్తారు అని ఈ మధ్య మన మిత్రులు ఒకరు అడిగారు. నేను కూడా వాస్తవానికి ఇంటర్వ్యూ చేద్దాం ఇప్పటికి కుదరలేదు. నేను ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా అధ్యయనం చేయలేదు, దాని గురించి నేను చెప్పలేను అని ఆయన అంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ మీద ఆయన ఇప్పుడేమీ మాట్లాడదలుచుకోలేదండి. మిగతా వాళ్ళందరూ మాట్లాడినట్టు ఆయన ఏదో ఒకటి చెప్పలేరని కాదు, కానీ ఆయనకు అవగాహన అసలేమి అవగాహన ఉండదని కూడా కాకపోవచ్చు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ విషయం దాటవేయదలుచుకున్నారు, లేదా దాన్ని ఇప్పుడు దానిలోకి పోదలుచుకోలేదు అనేది మనకు అర్థమవుతుంది. బీజేపీ మాత్రం రాదు. అలాగే ఈ మత రాజకీయాలు, కార్పొరేట్ రాజకీయాలు, ఈ అష్టవంకర్లు చాలా పెద్ద ప్రచారం చేస్తున్నారు, కానీ నిజానికి జరుగుతుంది వేరు అని. ఇప్పుడు మేము తెలుగులోనే తీసుకొచ్చిన ఈ అష్టవంకర్ల నవభారతం అంటే విశ్వగురువు చాలా బ్రహ్మాండంగా ఉంది, ప్రపంచానికి నమూనాగా ఉంది భారతదేశం, ఇవన్నీ చెప్తున్నప్పుడు అది కాదు, ఇది చాలా అష్టవంకర్లతో ఉంది, చాలా సమస్యాత్మకంగా ఉంది, సంక్షోభితంగా ఉంది, సంక్షుభితంగా ఉంది అని చెప్పడం ఆయన ఉద్దేశం లాగుంది. అది మనకు ఆ పుస్తకంలో చాలా ఉదాహరణలు, చాలా గణాంక వివరాలు, చాలా ఇవన్నీ కూడా ఆసక్తికరమైన పుస్తకం. దాని గురించి మరొకసారి మనం చెప్పుకుందాం. ఇప్పుడు దేశంలో రారు అని కూడా ఆయన చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విషయం మటుకు నేను అధ్యయనం చేయలేదు. నేను ఎక్కువగా నా పుస్తకం పూర్తి చేయటం, వివిధ భాషల్లో రావటం, దేశమంతా చేస్తున్న సభలు, గోష్ఠులు, వీటిలో నేను మునుగున్నానని ఆయన అంటున్నారు. అది కూడా ఆసక్తికరమే కదా.